మహిళలకు RTC ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆటో, టాక్సీవాలాల ఉపాధి దెబ్బతినకుండా ప్రత్యేక పథకం రూపొందిస్తున్నట్లు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి చెప్పారు. కాకినాడలో రవాణా శాఖ అధికారులతో మంత్రి సమీక్షించారు. మహిళల ఉచిత RTC ప్రయాణాలకు 1400 బస్సులు సిద్ధం చేశామని తెలిపారు.
ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఇస్తే రాష్ట్రంలో ఉన్న ఆటో వాళ్ళు ఏమైపోతారని చెప్పి ప్రతిపక్షాలు నోరు తెరుచుకొని అరుస్తున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఆటో వాళ్ళ విషయంలో సమీక్షలో చర్చించడం జరిగింది. ఆ రోజు కూడా ఆయన ఒకటే చెప్పారు, మనం ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వకముందే ఆటో వాళ్లకు ప్రకటిస్తే అది బాగుండదు. ఖచ్చితంగా మనం ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఆగస్టు 15వ తారీఖు ఇచ్చాం కాబట్టి ఆ తర్వాత 15-20 రోజుల్లోనే ఈ ఆటోలకు సంబంధించిన సమగ్రమైన చర్యలు ఏవైతే తీసుకుంటే వాళ్ళకి నష్టం జరగకుండా ఈ రాష్ట్రంలో అందరికీ ఒక ఓదార్పు అనుకోండి, వాళ్ళకు అభయం ఇచ్చినట్టని ఒక స్కీమ్ తయారు చేస్తున్నారు మా డిపార్ట్మెంటు. అది నేను ఇప్పుడు పత్రికలకు ఇచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి తప్పకుండా మీరే చూస్తారు. ఆగస్టు 15 మహా అంటే ఇప్పటికి 20 రోజులు ఉంది. నెక్స్ట్ ఆ 25 రోజులకు 25 లెక్క వేసుకోండి. ఆటోలు వాళ్ళకైతే మంచి శుభవార్త. అంటే వాళ్ళను ధర్నాలు లేకపోతే స్ట్రైకులు చేసే పరిస్థితి ఇక్కడ తెచ్చుకోము చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం.